మట్టికి పోయినా ఇంట్లో పోవాలని పెద్దలు చెప్పారు ఇక వాణ్ణి ఎవరో వీణవనో ఎవనెవన్నో మోసేది లేదు మా బిడ్డ ఈ మట్టిల పుట్టి ఈ మట్టిల్లే కలిసిపోయి మా బిడ్డ ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి ఉండాలి మా బిడ్డ ఉంటేనే మా సమస్యలు పరిష్కారం అయితే పాలమూరు మొత్తం ఏకమై తెలంగాణకే ఒక స్ఫూర్తిగా నిలబడి ఈ జిల్లా నుంచి మీరు ఆశీర్వదించింది కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం పడవ పెట్టిన ప్రాజెక్టులను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నాం ఈ ప్రాజెక్టుల యొక్క సమస్యల్ని ఈ ప్రాజెక్టుల యొక్క అనుమతుల్ని రోజు సాధిస్తున్నాం అన్ని ఉన్నా అల్లు నోట్ల శని ఉన్నట్టు ఎన్ని అనుమతులు తెచ్చినా ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నా నెత్తి మీద పెట్టిపోయినాం గ్రామాలల్లా పెద్ద కుటుంబాలు ఉంటాయి దావతుల కోసం విలాసాల కోసం తండ్రి అప్పులు చేసి అనుకోకుండా చచ్చిపోతే ఇంటి పెద్ద కొడుకు మొత్తం భారం అయి పడుతుంది సంసారం ఎక్కడుందో తెలియదు ఏ భూమి ఎవరికి తన్ఖా పెట్టిండో తెలియదు ఊర్లో ఎవరి దగ్గర కాడికి ఎంత అప్పు చేసిండో తెలియదు చుట్టాల దగ్గర పోతే మర్యాద లేదు తెలిసినోళ్ళ దగ్గర పోతే సిల్లి బుట్టే పరిస్థితి లేదు అని మనం గ్రామాలలో చూసినాం ఇవాళ అచ్చంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిస్థితి కదే అనుకోకుండా కుటుంబ పెద్ద కోల్పోతే ఇంటి బాధ్యత నెత్తి మీద పడితే అప్పుల ఊపిలో కూరుకపోతే సమాజంలో కష్టపడి దుక్కి దున్ని పంట పండించి ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి సంసారాన్ని నడిపించడానికి పెద్ద కొడుకు ఎట్లా ప్రయత్నం చేస్తాడో ఈ రెండేళ్ల ఒక్క రోజు కాని ఒక్క గంట కాని సెలవు తీసుకోకుండా రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ దేశంలోనే ఒక గౌరవప్రదమైన స్థానానికి తీసుకొచ్చినాం కానీ ఆయన పదేళ్ళు సృష్టించిన గందరగోళం చేసిన అప్పులు తీసిన పరువు నిలబెట్టాలంటే ఇది సరిపోదు కష్టపడుతున్నాం దుక్కి దున్నంగానే పంట వండుతుందా ఇతనాలు జల్లాలి అదు నవ్వాలి ఇతనాలు జల్లాలి కాలం కలిసి రావాలి పంట వండాలి ఒకవేళ పంట వండినా కోతకొచ్చిన సమయంలో అకాల వర్షం వడగండ్ల వాడల పడితే పండించిన పంట కూడా నేలపాలే అవుతుంది కాలం కూడా దేవుడు కూడా మనల్ని ఆశీర్వదించాలి ఇవాళ తెలంగాణలో కాలం కలిసి వచ్చి దేవుడు ఆశీర్వదించిండు కాబట్టి ఇవాళ కష్టపడ్డం మొన్న ఆయన వచ్చిండు రెండేళ్ళ తర్వాత ఏదో మంచి చెప్తాడేమో అనుభవంతో నేను అనుకున్నాను పెద్ద మనిషి కదా మనం కూడా ఈ మధ్య కాలంలో ఎప్పుడేమనలేదు ఏదైతే మీకు చెప్పినో అంతకంటే ముందు నా మీద నూట ఎనభై ఒక్క కేసులు పెట్టిండు చెంచల్గూడ చర్లపల్లి జైల్లో బంధించండు ఎన్నో రకాలుగా సతాయించుడు నన్నే కాదు నా కుటుంబాన్ని కూడా పట్టి పీడిచ్చిండు కానీ బాధ్యత వచ్చినాక ఆలోచన చేసిన నా కోపాన్ని నా బాధను దృష్టిలో పెట్టుకొని ఇయ్యాల పగ సాధించే కార్యక్రమాలు మొదలు పెడితే ఆయన పై వలగొట్టే పని పెడితే రాష్ట్రానికి నష్టం జరుగుతుందని తూ పాపన వాడు పోతాడు పోని మనం మంచి పని చేయాలి దేవుడు శిక్ష ఇచ్చిండు నేను ప్రమాణ స్వీకారం చేసినాడే కూలవడ్డాడు నడువిరిగింది ఇంక శిక్ష నేను జైలు వేసినా అయ్యేదేం లేదు ఆయనకు ఆయననే ఫామ్ హౌస్ను ఒక బందీ కానగా మార్చుకొని చుట్టూత నా పోలీసులే ఉన్నారు లోపల ఆయన ఉన్నాడు చెర్లపల్లికి పంపించిన చెంచల్ పంపించిన గదే అవుతుంది కదా ఇక తిండి బరువు నాకు ఎక్కువ అవుతుంది అది ఒకటి లోపల చెర్లపల్లి చెంచల్ పెడితే ఆయన తిండే తినికి మళ్ళీ ఆయన ఏదైనా కావాలంటే అది సర్కార్కి ఎక్కువ ఖర్చు అవుతుంది తిండి ఆయన సంపాదించి తిన్నా ఫామ్ హౌస్లే ఒక బందీకానగా పెట్టుకొని చుట్టూత మన పోలీసులే పహార కాస్తున్నారు ఇక ఆయన చేసిన పాపాలకు ఆయననే పోతాడని ఊరుకున్నా ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా ఏమన్నా అన్నానే అనే ఎప్పుడైనా ఏమన్నా అన్నానా మీరు చెప్పురు గీడ పాత్రికే మిత్రులు ఉన్నారు అందరు నాకు కూడా దోస్తులే కదా వాళ్ళందరూ చెప్పురు ఎప్పుడైనా ఏమన్నా అన్ననా ఒక్క కేసు అయినా పెట్టినా పోనీ ఈ జిల్లాలో ఎవరి మీద ఒక కేసు పెట్టినా ఎన్ని పాపాలు చేసారు వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు మీకు తెలుసు కదా ఎంతమంది ఆస్తులు గుంజుకున్నారు మీకు తెలుసు కదా ఎవరినన్నా నేను కక్షతోనేమన్నా చేసిన నేను ఒకటే అనుకున్నా ఎవరిని పాపానికి వాడు పోతాడు మనం చూసినా చూడకపోయినా పైన దేవుడు ఉన్నాడు పైన నుంచి కిందికి చూస్తూనే ఉంటాడు ఎవరిని లెక్క వానికి రాస్తూనే ఉంటాడు ఎవరిని మిత్తి వానికి చెల్లిస్తూనే ఉంటాడు ఆ మిత్తిలో భాగంగానే నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజే మంచం మీద నుంచి బోర్లు వాడి మక్కలు ఇరిగి మూలకు పడ్డాడు ఇక ఆయన నిన్ను వచ్చి పెద్ద మంచిలాగా మంచి చెప్తాడేమో అనుకున్నా తోలు తీస్తా అని అన్నాడు తోలు తీస్తాడు ఇక నేను చెప్పదలుచుకున్నా అయ్యేగా నా సంగతి వదులు కానీ మా సర్పంచ్లు వచ్చిన రా ఏ తోలు తీస్తావు నీ తోలు తీసుడు కాదు నిన్ను తీరి చింత కట్టి చింత మడకలో ఏలాడేసి కొడతారో లేదో మా సర్పంచులు రా కొడంగల్కి వస్తావా లేకపోతే మమ్మల్ని చింతమడక రమ్మంటావా మా సర్పంచులను తోలుతా లేని మాటలు స్థాయి లేని విమర్శలు ఒక్కటన్నా అక్కడికి వచ్చే మాట మాట్లాడండా పదేళ్ళు నువ్వు పూర్తి చేస్తే పదేళ్ళు ఎస్ఎల్బి పూర్తి చేస్తే నల్గొండకు నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేది పదేళ్ళు పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తే పాలమూరు జిల్లాల పది లక్షల ఎకరాలకు వచ్చేది కల్వకుర్తి పూర్తి చేస్తే మూడున్నర లక్షలకు వచ్చేది బీమా పూర్తి చేస్తే రెండు లక్షలకు వచ్చేది కోల్సాగర్ లేకపోతే ఏది చేసినా నిట్టంపాటు చేసినా నా మక్తల్ నారాయణపేట కొడంగల్ పూర్తి చేస్తే లక్షన్నర ఎకరాలకు మాకు నీళ్ళు వచ్చి ఇవాళ కందులు వండించి జొన్నలు వండించి కల్తీ కళ్ళు దాగి బతికే పరిస్థితి